నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఒక వీధి కుక్క ఒక హత్య కేసును ఛేదించిందంటే మీరు నమ్మగలరా? అవును, ఇది నిజం. నవీ ముంబై శివారులో జరిగిన ఒక హత్యను అక్కడ తిరిగే ఒక వీధి కుక్క హంతకుడిని పట్టుకోవడంలో ఉపయోగపడింది. మరి ఆ వీధి కుక్క హంతకుడిని ఎలా పట్టించిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని రోజుల క్రితం నవీ ముంబై శివారులోని నెరూల్లోని రద్దీగా ఉండే రహదారిపై రక్తపు మడుగులో ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రక్తపు మరకలతో ఉన్న ఆ వ్యక్తిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అతను మరణించాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయటం మొదలుపెట్టారు. నిజానికి చనిపోయిన వ్యక్తి గురించి కానీ ఆ చంపిన వ్యక్తి గురించి కానీ పోలీసుల దగ్గర ఎలాంటి ఆధారం లేదు. దీంతో ఘటన జరిగిన ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించడం మొదలుపెట్టారు పోలీసులు. ఇక ఇన్ఫార్మర్ల సాయం తీసుకున్నారు. నేర చరిత్ర కలిగిన పలువురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అయినా ఎలాంటి ప్రయోజనం లేదు. మొత్తానికి చనిపోయిన వ్యక్తి చెత్త సేకరించే ఒక వ్యక్తి అని పోలీసుల దర్యాప్తులో తేలింది. అయితే హత్య ఎవరు చేశారో, ఎందుకు చేశారో పోలీసులకు అర్థం కావడం లేదు. కేవలం చెత్త ఏరుకునే వ్యక్తిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుందని పోలీసులు తెగ ఆలోచించారు. ఈలోపు మృతుడి తలకు తీవ్ర గాయాలయ్యాయని, దానివల్లే ఆయన మరణించాడని ఒక డాక్టర్ రిపోర్ట్ వచ్చింది. దీంతో చనిపోయిన వ్యక్తి ఎక్కడెక్కడ తిరిగాడో తెలుసుకునేందుకు వందలాది సీసీటీవీలను పరిశీలించారు. చివరకు ఒక సీసీటీవీలో చనిపోయిన వ్యక్తి ఒక వ్యక్తితో వాదించుకుంటున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. ఆ తర్వాత చెత్త ఏరుకునే వ్యక్తిపై దాడి చేయటం కూడా సీసీటీవీలో క్లియర్గా కనిపించింది. అయితే దాడి చేసిన వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపించకపోవడంతో పోలీసుల దర్యాప్తు కష్టమైంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, చంపినట్లుగా అనుమానిస్తున్న వ్యక్తితో పాటు ఒక తెల్లటి చారలతో కూడిన ఒక నల్ల వీధి కుక్క ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక దీంతో ఆ కుక్క తిరిగిన ప్రాంతాల సీసీటీవీలను చెక్ చేశారు పోలీసులు. అయితే ప్రతిసారి ఆ వీధి కుక్క ఒకే వ్యక్తితో తిరగటం గుర్తించారు. విచిత్రం ఏంటంటే, వీధిలోని ఇతరులను చూసి మొరుగుతున్న ఆ కుక్క అనుమానితుడిని చూసినప్పుడు మాత్రం మొరగట్లేదు. అతన్ని చూసి అది ఎందుకు మొరగటం లేదని పోలీసులు ఆరా తీశారు. ఒకంతా ఆశ్చర్యపోయారు. ఆ కుక్కకు నిందితుడికి మధ్య ఏదో సంబంధం ఉందని అనుమానించిన పోలీసులు ఆ కుక్క కోసం వెతకటం మొదలు పెట్టేశారు. ఇక సీసీటీవీ ఫుటేజ్లో చూసిన కుక్కను నెరుల్లోని షిర్వానే అనే ప్రాంతంలో స్కైవాక్ కాలిబాటపై గుర్తించారు. వెంటనే ఆ కుక్కను పట్టుకుని దాన్ని చూపిస్తూ స్థానికులను ఆరా తీయటం మొదలుపెట్టారు. ఇక ఆ ప్రాంతంలో కుక్క గురించి ఆరా తీసినప్పుడు భూర్యా అనే వ్యక్తితో అది ఎప్పుడూ తిరుగుతూ ఉంటుందని అక్కడికి చెందిన కొంతమంది పోలీసులకు సమాచారం ఇచ్చారు.
భూరియా గురించి పోలీసులు వెతకటం స్టార్ట్ చేశారు. ఒకరోజు స్కైవాక్ మీద నిద్రపోతున్న భూరియాను పోలీసులు చూశారు. అతన్ని అదుపులోకి తీసుకొని మరింతగా విచారించారు. ఇక అనుమానితుడు జరిగినదంతా చెప్పటం ప్రారంభించాడు. తన పేరు భూరియా అని, దుకాణాల్లో క్లీనర్గా పనిచేస్తూ ఉంటానని చెప్పుకొచ్చాడు. అప్పుడప్పుడు చెత్త ఏరుకునే వ్యక్తి తనను కొట్టి తన జేబులో ఉన్న డబ్బు తీసుకుంటాడని చెప్పుకొచ్చాడు. హత్య జరగటానికి రెండు రోజుల ముందు కూడా ఇలాగే జరిగిందని చెప్పాడు. దీంతో మృతుడికి మనోజ్ ప్రజాపతికి మధ్య వాగ్వాదం, గొడవ జరిగింది. మనోజ్ ప్రజాపతి కోపంతో చేతికి దొరికిన కర్రతో మృతుడి తలపై గట్టిగా కొట్టడంతో రక్తస్రావం జరిగి చనిపోయాడు. అనుకోకుండా ఆవేశంలో కొట్టిన మనోజ్ భయపడి అక్కడి నుంచి పరారయ్యాడు. ఇక కుక్క గురించి కూడా మనోజ్ ప్రజాపతి పోలీసులకు ఆసక్తికరమైన వివరాలను అందించాడు. ఆ వీధి కుక్కకు తాను రోజు ఆహారం పెడతానని, దానితో తనకు మంచి అనుబంధం ఉందని, అందుకే అందరినీ చూసి మొరిగే ఆ కుక్క తనను చూసి మొరగలేదని మనోజ్ ప్రజాపతి చెప్పుకొచ్చాడు. అలా ఒక వీధి కుక్క ఒక హంతకుడిని పట్టించింది. పాపం ఆ కుక్కకు కూడా తెలియదు తన వల్లే తనకు అన్నం పెట్టిన వ్యక్తి హత్య చేసి దొరికిపోయాడని.